గత నెల ఇరవై ఆరవ తేదీన నిర్వహించిన శెట్టిబలిజ కార్తీక వనభోజన మహోత్సవం, శెట్టిబలిజ వధూవరుల ఉచిత వివాహ పరిచయ వేదికలో పాల్గొని విజయవంతం చేసిన వారందరికీ శెట్టిబలిజ సంక్షేమ సంఘం నాయకులు కృతజ్ఞతలు తెలియజేశారు. తమ ఆహ్వానాన్ని మన్నించి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర మంత్రులు వాసంశెట్టి సుభాష్, కందుల దుర్గేష్, ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ, శాసనమండలి మాజీ deputy chairman Reddy Subrahmanyam, Settibalija corporation chairman Kudupudi Satyababu తదితర ప్రముఖులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే వనభోజన మహోత్సవం ఉచిత వివాహ పరిచయ వేదికను విజయవంతం చేసిన సంఘీయులు, యువతి యువకులు, వారి తల్లిదండ్రులకు సంఘం రాష్ట్ర నాయకుడు సానబోయిన రామారావు, రాజమండ్రి సంఘం అధ్యక్షుడు మట్టపర్తి సత్యనారాయణ, ఉపాధ్యక్షుడు వాసంశెట్టి నాగబాబు, ప్రధాన కార్యదర్శి బత్తిన ఏడుకొండలు, ఉపాధ్యక్షుడు వాసంశెట్టి నాగబాబు, అనం చిన్న గెద్దాడ కృష్ణ, కార్యదర్శి పలివేల సత్యనారాయణ, కోశాధికారి బొక్క సత్యవెంకట ప్రతాప్, పోలవరపు రాము, ఎర్ర మల్లేశ్వరరావు తదితరులు ధన్యవాదాలు తెలియజేశారు. ఉచిత వివాహ పరిచయ వేదికలో నూట అరవై రెండు మంది యువకులు, డెబ్బై ఎనిమిది మంది యువతులు, వారి తల్లిదండ్రులు పాల్గొని బయోడేటా, ఇతర వివరాలు అందజేస్తారని సానబోయిన రామారావు ఒక ప్రకటనలో తెలిపారు.
మన శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ మన సత్యబాబు గారు ఇద్దరు కలిపి ఒక వంద మందికి సన్మానం చేసి ఘన సాధించారు. దానికి కృతజ్ఞతలు చెబుతూ సెలవు తీసుకుంటాం.
నేను చిన్న ఈ శెట్టిబలిజ సంఘానికి ఐదు సంవత్సరాలు బట్టి రామారావు గారితో నేను నడుపుతూ ప్రయాణం చేస్తున్నాను. ఇది ఎంతో మంచి కార్యక్రమం. తర్వాత మాకు అదృష్టం ఏంటంటే వరుణ దేవుడు అప్పుడు వరకు ఉంటా ఉండి మమ్మల్ని ఉత్సాహంగా ఈ కార్యక్రమం అంతా జయప్రదం చేయి చేసి వెళ్ళినందుకు ఆయనకి ముందు ధన్యవాదాలు. తర్వాత మా కార్యవర్గం సభ్యులందరూ కూడా చాలా శ్రమ పడ్డారండి, చాలా కష్టపడ్డారు. మా రామారావు గారు ఎంటే ఉండి మేము ఇలాగ దీన్ని పెద్ద చేస్తామని, తర్వాత మా శెట్టిబలిజ సోదరులు ఎక్కడున్నా సరే పిలుపు కాకుండానే రావాలని కూడా దయచేసి కోరుకుంటూ మనం తీసుకుంటున్నాను.
అధ్యక్షుడిని, అలాగే ఈ యొక్క సంఘ శెట్టిబలిజ సంఘానికి సహాయ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మా అధ్యక్షులు మా గౌరవ అధ్యక్షులు సానబోయిన రామారావు గారి సారథ్యంలో మొన్న ఆదివారం ఇరవై ఆరో తారీఖున జరిగిన కార్తీక వన సమారాధన కార్యక్రమంలో చాలా అనుకున్న దానికన్నా పది రెట్లు ఎక్కువగా ఆకర్షణీయమైనటువంటి జనాలు కూడా, ఆడవాళ్ళు కానీ మహిళలు కానీ యువకులు కానీ పెద్ద ఎత్తున వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారండి. ఇదంతా కూడా దీనికి ముఖ్య అతిథులుగా కూడా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు, అలాగే ముఖ్య ప్రత్యేక అతిథిగా వచ్చిన కందుల దుర్గేష్ గారు అండి, పర్యాటక శాఖ మంత్రి గారు, తర్వాత కుడుపూడి సూర్య సూర్యాని గారు, ఇలాగే అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమానికి మాకు చేయూతనిచ్చినట్టు ఒక మూమెంట్ తీసుకొచ్చారండి. రాజమండ్రిలో ఎప్పుడు జరగని విధంగా ఈసారి చాలా ఘనంగా జరిగినందుకు మేమందరూ ఆనందపడుతున్నాం. అలాగే ప్రింట్ మీడియా వారికి, పాత్రికేయులు కూడా మా యొక్క ఈ యొక్క కార్యక్రమానికి సహాయకారం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అండి, నేను ఏపీ శెట్టిబలిజ సంక్షేమ సంఘానికి సెక్రటరీగా ఉన్నానండి. ఇరవై ఆరు ఆదివారం జరిగిన వనభోజనాలకి చాలా ఘనంగా మేము అనుకున్న దాని మీద రాజమండ్రి పరిసర ప్రాంతాల గ్రామాల్లో ఉన్నటువంటి శెట్టిబలిజలు అందరూ కూడా మాకు సహకరించి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి పెద్దలు, యువకులు, మహిళలు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం మా శెట్టిబలిజ సంక్షేమ సంఘం సానబోయిన రామారావు గారు, మట్టపర్తి సత్యనారాయణ గారు, బొక్క ప్రతాప్ గారు, మట్టపర్తి సత్యనా అదే పలివెల సత్యనారాయణ గారు, మేమందరం కూడా చాలా హర్షం ప్రకటిస్తున్నామండి. మా సంఘ కార్యవర్గ సభ్యులు అందరూను ఇక్కడ విచ్చేసినటువంటి ఈ కార్యక్రమానికి మినిస్టర్ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారికి, దుర్గ దుర్గేష్ గారికి అందరూ కూడా మేము అభినందనలు మా శెట్టిబలిజ సంక్షేమ సంఘం తరపున మేము అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మీడియా మిత్రులకి, ప్రింట్ మీడియా వారికి కూడా మేము అభినందనలు తెలియ తెలియపరుచుకుంటున్నాం.
ఈ సమావేశానికి ఇచ్చేసిన శెట్టిబలిజ సంఘ నాయకులు, అలాగే ప్రత్యేకంగా సానబోరు రామారావు గారికి మా ధన్యవాదాలు. అలాగే మీడియా మిత్రులకి మా ధన్యవాదాలు. నా పేరు పోలవరపు రామండి. ఇరవై ఆరు పది ఇరవై ఐదున జరిగిన శెట్టిబలిజ సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన భోజనములు చాలా విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి చెరుకూరు వారు, అలాగే మీడియా మిత్రులు, అలాగే ఈ కార్యక్రమం చుట్టుపక్కల గ్రామాల నుంచి, రాజమండ్రి అర్బన్ నుంచి చాలామంది శెట్టిబలిజ సంఘ నాయకులు, ప్రజలు అందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. ఇలాగే వచ్చే సంవత్సరం కూడా ఇంకా భారీగా జనాలు అందరం సమీకరించి వచ్చేలాగా ఏర్పాట్లు చేయడానికి, ఇందులో ఉన్న లోటుపాట్లు సరిచేసి సక్రమంగా ఇంకా చేయడానికి కృషి చేస్తాం. అలాగే దీనికి కొంతమంది ఆర్థిక సహాయం చేసిన వారు ఉన్నారు, వాళ్ళకి కూడా మా ధన్యవాదాలు చేసి తెలియజేస్తున్నాము. ఏదైనా ఇందులో తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేయాలన్న విషయంతో సానబోయిన రామారావు మా వెంట ఉండి మమ్మల్ని అందరినీ చాలా ముందుకు నడిపించి మాకు ఎంతో కృషి చేస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమం ఇచ్చిన సుభాష్ గారికి, అలాగే సూర్యనారాయణ గారికి, అలాగే మంత్రివర్యులు దుర్గేష్ గారికి, అలాగే మన రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి, ఇంకా చాలామంది నాయకులు ఉన్నారు. కొంతమంది పేర్లు ఇంకా చెప్పాలంటే చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పేరు బొక్క సత్య వెంకట ప్రతాప్, ఏపీ శెట్టిబలిజ సంక్షేమ సంఘం ట్రెజరర్గా ఉన్నాను. ఈ ఇది ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదున ఏపీ శెట్టిబలిజ సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో చెరుకూరు వారి తోటలో శెట్టిబలిజ కార్తీక వన సమారాధన జరపబడింది. ఈ సమావేశానికి, ఈ సమారాధనకి ముఖ్యంగా అతిథిగా మంత్రి గారు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు, అదేవిధంగా ఆ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, మంత్రి గారు అయినటువంటి కందుల దుర్గేష్ గారు ఇచ్చేసి వారి యొక్క ఆ యొక్క సహకారాన్ని అంది కూడా అందించారు. ఇదే సందర్భంలో విచ్చేసినటువంటి రాజమండ్రి చుట్టుపక్కల నుండి వచ్చేసేటటువంటి శెట్టిబలిజీలందరికీ కూడా వచ్చి విజయ ఈ సభని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ సమావేశాన్ని ఈ సమారాధనలో ముఖ్యమంత్రి మన మంత్రి గారు అయినటువంటి వాసంశెట్టి సుభాష్ గారు, ఆహ్వాన కమిటీ సభ్యులైనటువంటి అరవై మంది, ఇంకా కార్యవర్గ సభ్యులకి, అలాగే స్మారక స్మారక అవార్డులు ఇచ్చినటువంటి వాళ్ళు మొత్తం మాకు వంద మంది వరకు కూడా వారికి ఈ వేదిక మీద సన్మానం జరపడం అయింది. ఈ సందర్భంగా ఈ సమారాధనకి చుట్టుపక్కల గ్రామాలు ఇంకా పెద్దలు అందరూ కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి హితోధికంగా సహాయం అందించినటువంటి వారి పెద్ద పెద్ద ముఖ్యులందరికీ కూడా మా సంక్షేమ సంఘం తరపున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ సంవత్సరం సుమారుగా ఒక ఐదు లక్షల సుమారు వరకు ఖర్చు జరిగింది. దీనికి మాకు వచ్చిన విరాళాలలో కొంచెం తక్కువ వచ్చింది. అయినా సరే మేము ఖర్చు పెట్టి జా ఘనంగా జ చేయడం జరిగింది. మిగిలిన బ్యాలెన్స్ సుమారు రెండు లక్షల వరకు కూడా మా సంఘ వ్యవస్థాపక చేసినటువంటి శ్రీ సానబోయిన రామారావు గారు కూడా వారే ఆర్థిక సహాయం అందించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం జరిగింది. అదే అదేవిధంగా గత సంవత్సరం కూడా ఈ కార్యక్రమం నిర్వహించాము. ఆ నిర్వహణలో కూడా ఇంచుమించు నాలుగు లక్షల వరకు ఖర్చు అయింది. అప్పుడు కూడా ఇంకా విరాళాల ద్వారా తాగాలి తక్కువగా రావడం వల్ల దాంట్లో కూడా ఇంచుమించు రెండు లక్షల వరకు కూడా శ్రీ వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ సానబోయి రామారావు గారు ఆర్థిక సహాయం అందించి ఈ కార్యక్రమాన్ని బాగా విజయవంతంగా చేయడానికి ఎంతో సహకరించారు. వారికి మా సంక్షేమ సంఘం తరపున వారికి ముఖ్యంగా ధన్యవాదాలు జరుపుకుంటున్నాం. అంటే ఇక ముందు జరపబోయే కార్యక్రమాలకి మా శెట్టిబలిజ వర్గీయులందరూ కూడా హితోధికంగా సహాయం చేసి ఈ కార్యక్రమాన్ని మన శెట్టిబలిజలో ఉన్న ఐక్యతని మన ప్రపంచానికి మన రాష్ట్రానికి తెలియజేయాలంటే మీరందరూ కూడా ఎక్కువగా సహకరించాలని కోరుతూ మీరందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుపుకుంటున్నాను.
నా పేరు మట్టపర్తి సత్యనారాయణ, శెట్టిబలిజ సంక్షేమ సంఘం రాజమండ్రి యూనిట్కి అధ్యక్షుడిగా ఉన్నాను. ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదు కిందట ఆదివారం కార్తీక మాసం మొదటి ఆదివారంలో శెట్టిబలిజ సంక్షేమం సంఘం తరపున కార్తీక వన సమారాధన మరియు శెట్టిబలిజ వధూవరుల వివాహ పరిచయ వేదిక చాలా ఘనంగా జరిపించాము.
ఈ సమావేశానికి కార్మిక శాఖ అధ్యక్షులు, కార్మిక శాఖ మంత్రి గారు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు, అలాగే మాజీ ఉప సభాపతి, మండలి ఉపసభాపతి శ్రీ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, అలాగే శెట్టిబలిజ సంక్షేమ ఆర్థిక చైర్మన్ అనంతకుమార్ గారు, రెడ్డి అనంతకుమార్ గారు, అలాగే ఎమ్మెల్సీ శ్రీ కుడుపూడి సూర్యనారాయణరావు గారు, అలాగే శెట్టిబలిజ సంక్షేమ సంఘం రాష్ట్ర చైర్మన్ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు గారు, అలాగే పెద్దలంతా, రాజకీయ నాయకులు, పెద్దలు అంతా వచ్చారు.
గూడూరు శ్రీనివాస్,
అలాగే దుర్గేష్ దుర్గేష్ గారు, పర్యాటక శాఖ మంత్రి శ్రీ దుర్గేష్ గారు, మంత్రివర్యులు,
గూడూరు శ్రీనివాస్, గూడూరు శ్రీనివాస్, గూడూరు శ్రీనివాస్,
కుడుపూడి
గూడూరు గూడూరు.
డాక్టరు, జనసేన ఎంపీ గూడూరి డాక్టర్ శ్రీ గూడూరి శ్రీనివాసరావు గారు, పెద్దలంతా కార్యక్రమానికి హాజరయ్యారు. శెట్టిబలిజ సంఘ కుటుంబ సభ్యులందరూ కూడా దాదాపు ఆరు వేల నుంచి ఏడు వేల వరకు ఈ కార్యక్రమంలో పాల్గొని సమారాధనని జయప్రదం చేశారు. మా సంఘ వ్యవస్థాపక అధ్యక్షులు, రాష్ట్ర సంఘ వ్యవస్థ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ సానబోయిన రామారావు గారు ఆధ్వర్యంలో ఇదంతా జరిగింది. ఈ అందరికీ మొమెంటోలు, శాలువాలు, పూలదండలతో రాజకీయ నాయకుల్ని, అలాగే మా సంఘ శ్రేయోభిలాషుల్ని అందరినీ, పెద్దల్ని సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మా సంక్షేమ సంఘం కార్యవర్ కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే సానబోయిన రామారావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you sir.
రామారావుని, శెట్టిబలిజ సంఘం అభిమానిని. నేటి రోజున మన రాజమండ్రి శెట్టిబలిజ సంక్షేమ సంఘం ఏర్పాటు చేసినటువంటి ఈ సభకు విచ్చేసినటువంటి పత్రికా ప్రతినిధులకు నా నమస్కారాలు, అలాగనే కార్యవర్గానికి నా నమస్కారాలు. ఏంటంటే ఇరవై ఆరు గత ఆదివారం ఇరవై ఆరవ తారీఖున మన శెట్టిబలిజ సంఘం సారథ్యంలో నిర్వహించినటువంటి వనభోజనాలు మంచి దిగ్విజయంగా, ఉల్లాసంగా, ఆనందంగా మొత్తం రాజమండ్రిలో ఎప్పుడు మనం కళ్ళగానే కళలు తీరే విధంగా ఉల్లాసంగా జరపడం జరిగింది. అందులో రాజమండ్రిలో ఉన్నటువంటి నలుదిక్కుల్లో ఉన్నటువంటి అన్ని పేటల నుంచి, వీధుల నుంచి, ముఖ్యంగా పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి వారంతా యూత్ ముఖ్యంగా ఎక్కువగా వచ్చారు. వాళ్ళందరినీ మనం డయాస్ మీద సత్కరించుకోవటం కూడా జరిగింది. ఎందువల్లంటే మేము అది ఒక పండగలాగా నిర్వహించాలనుకున్నాము, అనుకున్న రీతిలోనే నిర్వహించాము. దీనికి కార్మిక శాఖ మాత్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు, అలాగే ఎమ్మెల్సీ శ్రీ కుడుపూడి సూర్యనారాయణ గారు, తది ఇంకా కుడుపూడి సత్యబాబు గారు రాష్ట్ర కార్పొరేషన్ శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్, అలాగనే రెడ్డి సుబ్రహ్మణ్యం గారు డిప్యూటీ చైర్మన్ మండలి మాజీ చైర్మన్ అయిన వారు వచ్చి, ఇంకా పెద్దలు కందుల దుర్గేష్ గారు ప పర్యాటక శాఖ మాత్యులు, ఇంకా మన గూడూరు శ్రీనివాస్ గారు డాక్టర్ గారు, అలాగనే దుమ్మిడి సుధాకర్ రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు, ఆయన తణుకు మాజీ మున్సిపల్ చైర్మన్, ఆయన కూడా వచ్చి ఆశీర్వదించడం జరిగింది. ఈ సందర్భంలో మన శెట్టిబలిజ సంఘం యొక్క ఉన్నతిని, శెట్టిబలిజ సంఘం భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాలని చర్చించడం జరిగింది. పెద్దలు సూచించడం జరిగింది. పెద్దల సూచనలు మేము తూచా తప్పకుండా పాటించి సంఘాన్ని మరింత ముందుకు తీసుకెళ్తామనేసి నేను అభిప్రాయపడుతున్నాను. అలాగనే ఈ సమావేశానికి వచ్చినటువంటి పెద్దలందరికీ కృతజ్ఞతలు. అలాగే రాజమండ్రిలో ఉన్నటువంటి పెద్దలు, సంఘీయులు, సంఘాభిమానులు, అలాగనే ఆహ్వాన కమిటీ సభ్యులు, అలాగనే రాజమండ్రి శెట్టిబలిజ సంక్షేమ సంఘం కార్యవర్గాన్ని నేను అభినందిస్తున్నాను. వాళ్ళకి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. ఎంత జయప్రదంగా చేయడానికి అందరి కృషి కారణం అనేసి నేను మరొక్కసారి చెప్తూ ఇంతటితో విరమిస్తున్నాను. Thank you.